వైఎస్ఆర్ జిల్లా కడపలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ల కామెంట్స్.
పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారం. ఈరోజు 3 రోజులుగా కడప నగరపాలక సంస్థకు సంబంధించి ఒక చెత్త పన్ను అయితేనేమి, కమిషనర్ గారి బంగ్లాలో ప్యాకాటకు సంబంధించి అయితేనేమి, రోజు కుక్కలకు సంబంధించి కూడా రోజు పత్రికల్లో రావడం జరుగుతుంది. ఇవి ఎవరో వెలికి తీసిన పరిస్థితి కూడా కాదు. ఎందుకంటే అక్కడ వాటాలు పంచుకోవడంలో ఒకరికొకరికి తేడాలు వచ్చి ఫస్ట్ కమిషనర్ గారి బంగ్లాలో ప్యాకాట సంబంధించి ఆడుతున్న దృశ్యాలను పత్రికలకు ఇచ్చి, మీడియా మిత్రులకి ఇచ్చిన వెంటనే ఆ స్క్రోలింగ్ అయినంట వెంటనే డిఎంఏ నుండి దీనిపైన విచారణ చేయమని వచ్చిన వెంటనే వీళ్ళు కలెక్టర్ గారు ఆదేశించి ఈ విచారణలో నామమాత్రంగా నలుగురిని, ఒకరు ముగ్గురు ఆప్కాస్ ఎంప్లాయీస్ను, ఒక పర్మనెంట్ ఎంప్లాయీని ఆప్కాస్ ఎంప్లాయీస్ని అయితే టర్మినేట్ చేశారు. వాళ్ళని పర్మనెంట్ ఎంప్లాయీని సస్పెండ్ చేశారు. కానీ చట్ట ప్రకారం మీరు టర్మినేట్ ప్లస్ ఒకరిని సస్పెండ్ చేశారు. రికవరీ చేయాలి. ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళపైన కేసులు నమోదు చేసి వాళ్ళను సస్పెండ్తో సరిపెడితే కాదు, రికవరీ చేయాల్సిన డిమాండ్ చేస్తున్నాం.
ఎంక్వైరీకి మళ్ళా మనలోనే
కార్పొరేషన్ అధికారులు జరిగితే వాళ్ళ పై అధికారులు వీళ్ళు అవినీతి చేశారని ఇస్తారా? ఎంత మటుకు వీళ్ళలో లాలూచి ఉందో అర్థం చేసుకోవాలి మనం. కడప నగరపాలక సంస్థ అధికారులే కింద స్థాయి అధికారుల పైన విచారణ చేస్తారంటే వీళ్ళు అధికారులు ఎంత చేతివాట ప్రదర్శన చేస్తున్నారని కూడా మీకు అర్థమది. కమిషనర్ కానీ అడిషనల్ కమిషనర్ కానీ, అడిషనల్ కమిషనర్ అయితే పార్టీ నాయకుడిగా ఒక డివిజన్ ఇన్ఛార్జ్ వస్తే వాళ్ళు ఎంటమడిపై మీరు పర్యటన చేస్తారా? ఒక కార్పొరేటర్ అని తెలీదా? మీరు ఏ స్థాయి ఉందని వాళ్ళు ఎంటబడిపోయి మీరు డివిజన్ పరిచయం చేస్తారు. మరి డివిజన్ పర్యటనకు వచ్చినప్పుడు మా కార్పొరేటర్లకు తెలియపోయాలా? ఆ తెలిపిన తర్వాత ఏ సమస్య ఉందో అక్కడ మీరు నిర్ణయాలు తీసుకోవాలా?
కార్పొరేటర్ మాట వింటేనే బ్రోకర్ అన్నారు వాళ్ళు.
విచారణ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
గడిచిన ఒక 2-3 రోజుల నుండి నగరపాలక సంస్థలో కమిషనర్ బంగ్లాలో జరిగిన పేకాట ఏదైతే జరుగుతూ ఉందో దాన్ని బయటికి తీసే దాంట్లో భాగంగా కొంతమంది వ్యక్తులు, శానిటేషన్ సెక్రటరీలు ఇవన్నీ ఫోటోలు బయట పెట్టారని ఒకరి లోపాలను ఒకరు ఎత్తి చూపుతూ ఈరోజు దాదాపు 8 కోట్ల అవినీతి బయటికి తేవడం జరిగింది. నిజంగా వాళ్ళు మున్సిపల్ ఉద్యోగులు ఒకరినొకరు కొట్లాడుకోవడం వల్లనే ఈ స్కామ్ బయటకు వచ్చింది. లేకపోతే అధికారులు మొత్తము నగరపాలక సంస్థలో మొత్తము వాటాలు పంచుకొని తినే కార్యక్రమం మొదలు పెడుతున్నారు. ఏదైతే నగరపాలక సంస్థ కమిషనర్ వాళ్ళు పేకాట ఆడిన ఫోటోలు బయటకు వచ్చినాయి, అవి మీరందరూ కూడా చూసి ఉంటారు. ఒక దాంట్లో ఒకతనికి గుండు ఉంది, తర్వాత నెక్స్ట్ ఫోటోలో బాగా జుట్టంతా పెరిగింది. అంటే గుండు అప్పటి నుండి ఆడుతానంటే దాదాపు 3 నుండి 6 నెలల కాలం పాటు మీ బంగ్లాలో పేకాట, మందు, మద్యము తాగుతా, మందు, మాంసము, క్రిమినల్ చర్యలు తీసుకోండి. ఈ శానిటేషన్ సిబ్బంది ఇట్లా కలెక్ట్ చేశారు, దొంగ స్లిప్పులు కొట్టించారు, ప్రతి ఒక్క కమర్షియల్ వాళ్ళ బిల్డింగ్ల కాడ దొంగ స్లిప్పులు కొట్టించి అమౌంట్ కలెక్షన్ చేశారు. వీళ్ళ కాడ క్రిమినల్ చర్యలు తీసుకోండి, హెల్త్ ఆఫీసర్ పైన క్రిమినల్ చర్యలు తీసుకోండి. ఈ కుక్కలలో ఏదైతే కుక్కలకు ఆపరేషన్లు అనేవి తీసుకున్నారో వాటిపైన ఇది చేయండి అని ఈ చేసి ఈ 8 కోట్లలో కనీసం అంటే కనీసం ఒక మీరు కమిషనర్ ఒక గ్రూప్ 1 ఆఫీసర్గా ఉన్నాము కానీ మీరు కనుక దీంట్లో కనుక ఇన్వాల్వ్ కాకపోతే మీరు వెంటనే క్రిమినల్ కేసులు ఫార్వర్డ్ చేయండి. చేసి దీన్ని కనీసం ఈ 8 కోట్ల అవినీతిలో కనీసం ఒక 6 కోట్లన్నా మీరు రికవరీ చేసి కడప నగరపాలక సంస్థకు చేర్చండి. లేని యెడల మీరు వాళ్ళని సస్పెండ్ చేసి చిన్న చిన్న ఉద్యోగులపైకి పోయి వాళ్ళని సస్పెండ్ చేసి మీరు చేతులు దులుపుకుంటే ఈ కలెక్షన్ చేసిన డబ్బు ఏమైనట్టు అనే ఒకసారి నేను పత్రికా మూలకంగా వాళ్ళని డిమాండ్ చేస్తున్నాను. మీ గనక నీతి నిజాయితీ స్వచ్ఛత ఉంటే కనుక వెంటనే క్రిమినల్ కేసులు బుక్ చేసి వాళ్ళంతా గవర్నమెంట్కు హ్యాండ్ ఓవర్ చేయవలసిందిగా కోరడమైంది.
యాడికి పోయి పిలుస్తాను, అడిషనల్ కమిషనర్ పోతున్నాడు.
చూపిస్తున్నారో అవి డూప్లికేట్ బిల్లులు.